శక్తి.
లలితా సహస్రనామ పారాయణం చిట్టినగర్ సౌమ్య థియేటర్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరం ఆధ్వర్యంలో నలభై మూడవ శుక్రవారం శ్రీ వాగు వీరాంజనేయ లలితా పారాయణ బృందం వారిచే లలితా సహస్రనామ పారాయణం శ్రీమాన్ దివి లక్ష్మీనారాయణ ఆచార్యుల వారి పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వారం ప్రసాద ఉభయదాతలు సామా రామచంద్రరావు, ఉషశ్రీ దంపతులను వేద ఆశీర్వచనంతో సత్కరించారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు వేముల శ్రీనివాసరావు, సామా వెంకట సత్యనారాయణ, కుప్పం వెంకటేశ్వరరావు, వేముల వెంకటరమణయ్య కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యాభై రెండు వారాల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించదలిచామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ప్రతి శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు లలితా సహస్రనామ పారాయణం జరుగుతుందని ఈ కార్యక్రమానికి భక్తులందరూ విరివిగా పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలు తీర్థప్రసాదాలను స్వీకరించవలసిందిగా కోరుచున్నామని అన్నారు.
శంకర మహిమ చూపి మమ్ము బ్రోవర పార్వతీ పరమేశ్వర.
సాంబ శివ నీదు మహిమ తెలియదాయర శంకర, మహిమ చూపి మమ్ము బ్రోవర పార్వతీ పరమేశ్వర.
సాంబ శివ నీదు మహిమ తెలియదాయర శంకర మహిమ చూపి మమ్ము బ్రోవర పార్వతీ పరమేశ్వర.
సాంబ శివ నీదు మహిమ తెలియదాయర శంకర, మహిమ చూపి మమ్ము బ్రోవర పార్వతీ పరమేశ్వర.
గంగ ఉరకలు తెచ్చి నీకు అభిషేకము చేద్దామంటే,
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 చేప పిల్లల కప్ప ఉరకల ఎంగిలాయర శంకర.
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 సాంబ శివా నీదు మహిమ తెలియదాయర శంకర మహిమ చూపి మమ్ము బ్రోవర పార్వతీ పరమేశ్వర.
సాంబ శివా నీదు మహిమ తెలియరాయర శంకర.
ప్రతిగృహ్ణామి. తస్మై బ్రహ్మ బ్రహ్మా చ ఆనందరాజాయ సర్వస్తోమోభిరాత్రవతో మహద్భవతి సర్వస్యాం జై సర్వస్య జై సర్వమేవ జయాప్నోతి సర్వం జయతి భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ప్రసాద భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. మనరిత మహాధికారో భవ సర్వార్థ సంసిద్ధో భవ భవ సజ్జాయేతానాశితः సంతు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. హ్రీంకారాసన గర్భితానలశిఖాం సౌక్లీం కళాభిభ్రతీం సవర్ణాం ఫలధారిణీం వరసుధాం ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం బద్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్తరగణాం శ్రీచక్ర సంచారిణీం. భక్త మహాశైలకి విజ్ఞప్తి, మన చిట్టినగర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానమునందు యాభై రెండు శుక్రవారములు చక్కగా లలిత సహస్రనామ పారాయణ, కోలాటము, భజనం కార్యక్రమాలు జరుపుటకు కమిటీ వారు నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వాగు వీరాంజనేయ కోలాట భజన మండలి వేముల బిందు ప్రియాంక వారి యొక్క ఆధ్వర్యంలో చక్కగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ప్రతి వారం కూడా. కాబట్టి భక్తులందరూ కూడా చక్కగా విచ్చేసి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే ప్రతి వారము కూడా ఒక్కొక్క ఉభయదాతల ద్వారా ప్రసాద వితరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ వారం ప్రసాద ఉభయదాతలైనటువంటి బుధనకుల గోత్రోద్భవులు సామా రామచంద్రరావు గారు, ధర్మపత్ని ఉషశ్రీ గారి యొక్క ద్రవ్య సహాయంతో చక్కగా ప్రసాద వినియోగ కార్యక్రమం కూడా జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ప్రతి శుక్రవారం కూడా చక్కగా విచ్చేసి ప్రసాద ఉభయదాతలుగా పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా భక్తులకు మనవి చేస్తున్నాం. జై వాసవి, జై జై వాసవి.
Like, subscribe and press the bell icon for new updates.